రాష్ట్రంలో హైదరాబాద్లోని ఖైరతాబాద్లో పెట్టేటువంటి వినాయకుడి విగ్రహం భారీ విగ్రహం. ఇక ఈ విగ్రహానికి అదే చోట మొత్తానికైతే విగ్రహాన్ని అయితే తయారు చేస్తారు. ఎక్కడైతే ప్రతిష్టాపన చేస్తారో ఆ చోటనే మొత్తానికైతే విగ్రహాన్ని కూడా అక్కడనే తయారు చేస్తూ ఉంటారు. ఇక వినాయకుడి నిమజ్జనం అయిపోగానే మళ్ళా ప్రారంభం, మళ్ళా కొత్త గణపతిని కొత్త విఘ్నేశుడిని తయారు చేస్తూనే ఉంటారు. ఇగో ఆ రకంగా మొత్తానికైతే ఖైరతాబాద్ అనేటువంటి గణపతి అద్భుతంగా వెలుగులోకి ఆ గణపతి పేరు రాష్ట్రమంతా కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇక వినాయక పండగ కంటే ముందు 2 రోజుల ముందు నుండే క్యూ లైన్లో భక్తులంతా లైన్ కట్టిరట ఆ మండపానికి వెళ్ళడానికి. ఇకపోతే ఇక తొలి పూజ వచ్చే ఇక ఇప్పుడైతే ఈ విఘ్నేశుడు 69 అడుగుల విఘ్నేశుడు. ఇక మొదటి పూజ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేయడం జరిగింది. మొత్తానికి ఖైరతాబాద్ గణనాథుడికి గవర్నర్ తొలి పూజ, విష్ణుదేవ్ వర్మకు పూర్ణకుంభంతో స్వాగతం పలికిన ఉత్సవ కమిటీ సభ్యులు. ఇక్కడ చూడరు విగ్రహం, ఇది ఖైరతాబాద్లో ఉన్నటువంటి రూపం ఈసారి ఈ రకంగా ఉన్నది. ఇది 69 అడుగుల విగ్రహం. ఇక హైదరాబాద్లోనే అద్భుతమైనటువంటి ఇక రాష్ట్రంలోనే పేరుగాంచిన విగ్రహం, హైదరాబాద్లో ఎత్తైనటువంటి విగ్రహం. ఇక మొత్తానికి నిన్న జిష్ణుదేవ్ వర్మ తొలి పూజ చేయడం జరిగింది. ఖైరతాబాద్ గణేశుడికి గవర్నర్ తొలి పూజ. రాష్ట్ర వ్యాప్తంగా భారీ జోరు వర్షంలోనూ బారులు తీరినటువంటి భక్తులు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. 71 ఏళ్ల చరిత్ర గల ఖైరతాబాద్ మహాగణపతి తొలి పూజలు అందుకున్నాడు. 20 మంది సిద్ధాంతులు ఇక కలశ పూజ, ప్రాణ ప్రతిష్ఠ నిర్వహించి ఇక గణేశుడికి గాయత్రి యజ్ఞోపవీతాన్ని కూడా వేశారు. అట్లాగే అనంతరం తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గణనాథుడికి తొలి పూజలు కూడా నిర్వహించి హారతులిచ్చారు. ఈ ఏడాది ఖైరతాబాద్లో విశ్వశాంతి మహాశక్తి గణపతిగా విఘ్నేశ్వరుడును ఇప్పుడు పెట్టినటువంటి రూపం ఏంటంటే మహాశక్తి, విశ్వశాంతి మహాశక్తి గణపతిగా విఘ్నేశ్వరుడు కొలువుదీరగా పూజలు నిర్వహించేందుకు వచ్చినటువంటి గవర్నర్కు ఉత్సవ సమితి సభ్యులు కూడా పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అలాగే గవర్నర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఉత్సవ సమితి సభ్యులు ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గణపతిని కూడా దర్శించుకోనున్నారు. కాగా ఖైరతాబాద్ బడా గణేష్ ఈ ఏడాది 69 అడుగుల ఎత్తు, 28 అడుగుల వెడల్పుతో ఇక శాంతమూర్తిగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిశక్తి సమేతుడిగా రూపుదిద్దుకున్నాడు. పెద్ద గణపతిని దర్శించుకునేందుకు కూడా జోరు వర్షంలోనూ భక్తులు బారులుగా రావడం జరిగింది.